Hi friends, good morning to everyone. నేను ఈరోజు నిమ్మకాయ పులిహోర ఎలా ప్రిపేర్ చేయాలో నా స్టైల్లో చూపిస్తాను, వచ్చేసేయండి. దానికి నేను చూసారు కదా, one and half glass rice అయితే కుక్ చేసి పెట్టాను. దానికి ఒక టూ లెమన్స్ అయితే సరిపోతాయి, రెండు నిమ్మకాయలు. దానికి వన్ అండ్ హాఫ్ గ్లాస్ రైస్కి రెండు నిమ్మకాయలు పడతాయి. దాన్ని నేను ముందు రెండు నిమ్మకాయలని జ్యూస్ తీసి పక్కన పెట్టేసుకున్నాను. చూసారు కదా, ఫస్ట్ రైస్ అంతా ఆరబెట్టి డ్రై ఆరిపోయిన తర్వాత నిమ్మకాయ పులుసు యాడ్ చేయాలి. పూర్తిగా చల్లారిన తర్వాత కొంచెం ఆరబెట్టుకుంటే రైస్ బాగా పొడి పొడిగా వస్తుందన్నమాట. దానికి నేను రెండు స్పూన్లు సాల్ట్ అయితే యాడ్ చేశాను. యాడ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను రైస్ని. మళ్ళీ ఒక ప్యాన్ తీసుకొని పోపు చేసుకోవాలన్నమాట. దానికి నేను ఆయిల్ యాడ్ చేశాను. ఆయిల్లో కొన్ని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి నాలుగు, కొంచెం కరివేపాకు. పోపు ఎక్కువ ఉంటేనే పులిహోర అనేది బాగుంటుంది. మినప్పప్పు, పల్లీలు బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇవన్నీ చూసారు కదా, ఇదంతా బాగా ఫ్రై అయిపోవాలి పోపు అంతా. బాగా పల్లీలు బాగా వేగితేనే టేస్ట్ ఉంటాయండి, పచ్చి పచ్చిగా ఉంటే అంత బాగుండవు. చూసారు కదా, నేను దీనికి వన్ అండ్ హాఫ్ గ్లాస్కి మూడు క్యారెట్లు అయితే తురిమి పక్కన పెట్టుకున్నాను. క్యారెట్ని డైరెక్ట్గా రైస్లో కలిపితే అంత బాగుండదు, కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. చూసారు కదా, పిల్లలకు కూడా కొంచెం హెల్దీ అనమాట. క్యారెట్ డైరెక్ట్ తినమంటే తినరు కదా, ఇట్లా చేసేస్తే కొంచెం సమ్ బెటర్ అనుకుంటా నేనైతే. చూసారా, దానికి నేను క్యారెట్ యాడ్ చేసిన తర్వాత సమ్ కొంచెమే యాడ్ చేయాలి పసుపు అనేది, ఎందుకంటే ఆల్రెడీ క్యారెట్లు యాడ్ చేసాను కాబట్టి కలరింగ్ వస్తుంది, అంత కలర్ అవసరం లేదు. పసుపు కూడా ఎక్కువ యాడ్ చేయాల్సినంత అవసరం ఏం లేదండి, నాకైతే ఇష్టం ఉండదు, కొంచెం యాడ్ చేస్తాను పసుపు. చూసారు కదా, కొంచెం పసుపు యాడ్ చేస్తాను. మొత్తం ఇలా కలిపేసి పక్కన పెట్టుకున్నాను. పులిహోర అయితే టేస్టీ టేస్టీ పులిహోర రెడీ అండి. Thank you.